హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమంగా ఉండగలగడానికి, ఇది నాన్న ప్రభు సన్నిధిలో కూడి ఆయన నామాన్ని మహిమపరచడానికి, ఆయన నామాన్ని గొప్ప చేయటానికి మనల్ని సజీవులుగా ఉంచిన దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లును గాక. ప్రియులారా, అవును, దేవుడు మంచివాడండి. ఆ మంచి దేవుడు మన పట్ల ఎన్నో మంచి కార్యాలు ఎన్నో మంచి కార్యాలు చేస్తున్న కారణం చేతనే మనం ఈ రోజున ఇలా ఉన్నాం. God is good all the time. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అదే దేవుని మహిమపరచుదాం. ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాలు మనం స్వీకరించుదాం రండి. అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. Acts one eight, you will receive power when the Holy Spirit comes on you. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అద్భుతమైన వాగ్దానాన్ని ప్రభు మనకిస్తూ ఉన్నారు. ఇది నాన్న పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని తాకినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుకుంటారు. దీనికి అర్థం ఏమిటంటే ఈ శక్తి అనేది బల ప్రభావాలు పొందుకుంటారు అని అర్థం అండి. ప్రియ దేవుని బిడ్డలారు, మనం కనుక ఆలోచన చేస్తే యేసయ్య మరి ఈ లోకంలో ఉన్నప్పుడు మన కొరకు మృతి నొంది మరి సమాధి చేయబడి మూడో దినాన సజీవుడిగా లేచి ఆయన ఆరూఢమైపోతూ మరలా మరి శిష్యులతో మాట్లాడుతూ నలభై దినాలు వారితో గడిపిన తర్వాత వారితో మాట్లాడుతూ ఏమంటారంటే, నేను వెళుచూ ఉన్నాను, మిమ్మల్ని ఆదరించడానికి పరిశుద్ధాత్మ మీ మధ్యకు వస్తారు, ఆయన మిమ్మల్ని ఆదరిస్తారు, కాబట్టి మీరు కనిపెట్టి ఉండండి అని చెప్పి అపోస్తుల కార్యంలో చెప్పడం మనం చూస్తూ ఉంటాం. ఈ మొదటి అధ్యాయంలో ప్రియులారా పరిశుద్ధాత్మ కార్యము, అపోస్తుల కార్యములు అంటే మరి ఆ దినాలలో పరిశుద్ధాత్మ కార్యములను మనం అర్థం చేసుకోవాలి. ప్రియులారా, మరి యేసయ్య వెళ్ళిన వెంటనే వీరికి ఎవరు సహాయము, ఎవరికి తోడు, ఎవరు తోడు అంటే దేవుడు పరిశుద్ధాత్మను ఆదరణకర్తగా వారికి అనుగ్రహింపచేశారు. ఆత్మదేవుడు వారిని దర్శించినప్పుడు వారు బలం పొందుకున్నారు, శక్తి పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, సేవ చేయాలి అంటే ఈ లోక సంబంధంగా మనకున్న ఈ శక్తి సరిపోదు అండి. మరి సాధారణమైన మనుషులంగా మనం ఈ లోకంలో సేవ చేస్తే సరిపోదు. ఒక ప్రత్యేకమైన రీతిలో ప్రత్యేకమైన బల ప్రభావాలు ప్రభు మనకు అనుగ్రహిస్తేనే ఆ బలంతో, ఆ శక్తితో, ఆ ప్రభావంతో, యేసు యొక్క గొప్పతనంతో మనం ఈ లోకంలో దేవుని యొక్క సత్య సువార్తను చక్కగా ప్రకటించగలుగుతాం. లేదంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మనుషులు పెట్టలే పెట్టే ఆరణలను భరించలేక మనం వెనుకకు తగ్గిపోతూ ఉంటామండి. మరి క్రీస్తుకు విరోధులుగా ప్రవర్తిస్తున్న వారు వారు మాత్రమే కాదండి, లోకంలో మరి క్రీస్తుని ఎరిగిన వారు సైతము సేవకులపై చేసే మరి అభాండాలు, నిందలు ఇవన్నిటిని భరించుకుంటూ లోకంలో పరిచర్య జరిగించాలంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము, ఆయన యొక్క బల ప్రభావాలు మనకి అవసరమైంది. అందుకే ప్రభు ఏమని చెప్పారు అంటే, మీరు యెరూషలేములో నిలిచి ఉండండి అని చెప్పి వారితో చెప్పిన తరువాత ప్రియులారా, మీరు ఈ లోకంలో పరిచర్య చేయటానికి వెళ్ళటానికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రభావం పొందుకునే వరకు మీరు నిలిచి ఉండండి అని చెప్పి వారితో చెప్పారు. మనం రెండవ అధ్యాయంలో చూసినట్లయితే వారు కనిపెట్టి ప్రార్థన చేస్తా ఉన్నారు మొదటి అధ్యాయంలో. అదే రెండవ అధ్యాయంలో అపోస్తుల కార్యంలో చూస్తే అలనాడు ఆ పెంతెకోస్తు దినాన ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఆకాశం నుండి దిగి వచ్చి అక్కడున్న వారి అందరిపైన వ్రాలగా వారందరూ శక్తి పొందుకున్నట్లుగా వాక్శక్తి పొందుకున్నారండి. వాక్శక్తి పొందుకుని ప్రియులారా అద్భుతముగా దేవుని యొక్క మాటలు వారు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. అన్య భాషలలో దేవుని స్తుతిస్తూ ఉండగా అక్కడున్న ప్రజలందరూ ఆశ్చర్యపోయినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మెట్టుకు వారు దేవుని యొక్క ఆత్మశక్తిని పొందుకు దేవుని యొక్క బల ప్రభావాలను పొందుకున్నారు. నాట నుండి ప్రియులారా శిష్యులు మరి ప్రపంచ దేశములన్నిటా కూడా సువార్తను ప్రకటించారు, యేసును చాటించారు, దేవునికి సాక్షులుగా, యేసుకు సాక్షులుగా జీవించారు, హతసాక్షులయ్యారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆ సువార్త పరిచర్యను మనకు విడిచి వెళ్ళారు. మనం ఇప్పుడు దానిని మరి మోసుకుని వెళుచు ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించే ఆ శక్తి ప్రభావాలు, బల ప్రభావాలు అవసరమైంది. దేవుని యొక్క వాక్యం మీతో ఇదో దినాన మాట్లాడుతుంది, మనతో మాట్లాడుతుంది. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుకుంటారు. పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తుంది, మీరు బల ప్రభావాలు పొందుకుంటారు. అందుకు మనం ప్రత్యేకమైన రీతిలో కనిపెట్టి చూడాలి. ప్రభు సన్నిధిలో దినదినము దినదినము మన యొక్క బలాన్ని నూతన పరచుకోవాలి. ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే ప్రార్థన ద్వారా సాధ్యమవుతుంది. అలనాడు నూట యాభై మందిగా మేడగదిలో కూడి ఎంతో ఆసక్తితో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయగా దేవుని ఆత్మ వారి మీదకి దిగి వచ్చింది. ప్రియులారా, ఒకవేళ నీకు శక్తి సరిపోవట్లేదండి, నేను మాట్లాడలేకపోతున్నాను, ప్రజలతో మాట్లాడలేకపోతున్నాను, సేవ చేయాలని ఆశ ఉంది కానీ చేయలేకపోతున్నాను, ఇలాంటి సందేహాలు నీకు ఉంటే గనక ప్రియ దేవుని బిడ్డ, తప్పక నీవు చేయవలసిన పని ఒకటే ఒకటి, మోకాళ్ళు వంచు, ప్రభు సన్నిధిలో కనిపెట్టు, ప్రార్థన చెయ్యి. ఆత్మదేవుని యొక్క దర్శనము, ఆత్మదేవుని యొక్క శక్తి ప్రభావాలు నిన్ను కమ్ముకుంటాయి. బలముతో పనిచేస్తాం. దేవుని యొక్క సన్నిధిలో దేవునికి సాక్షులుగా ఉండడానికి బల ప్రభావాలు మనకి అవసరమైంది. దానినే ప్రభు నీకు ఇస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుని నమ్మకంగా పనిచేయటానికి ముందుకు వెళ్ళండి. ఆత్మదేవుడు గొప్ప కార్యాలు మీ పక్షంగా మీ నుంచి చేస్తాడని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాను, అనుభవపూర్వకంగా చెప్తూ ఉన్నాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు శక్తి నందుదురని మాట ఎంతో వాస్తవం, ఎంతో వాస్తవం. ఇది కేవలం అనుభవపూర్వకం మాత్రమే నువ్వు సంపాదించుకోగలవని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ప్రభావములతో చేత మీరందరూ నింపబడి ఆత్మకార్యములు అనుభవిస్తూ మరి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో లోకానికి యేసు సువార్తను, యేసయ్యను చాటి చెప్పడానికి సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదేనము బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయం ఏడవ వచనం, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు నీకు తోడుగా ఉన్నాడు, ఆయన ఆత్మశక్తి నీకు తోడుగా ఉంది. మరి ముందుకు సాగిపోండి, అద్భుతమైన కార్యాలు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. మహిమగల దేవుడుగాను మాకు ప్రత్యక్షమయ్యావు తండ్రి. నాయన నాయన మీరు మా మధ్యలో ఉన్నారు, మా కొరకు ప్రాణం పెట్టారు, సమాధి చేయబడ్డారు, తిరిగి లేచారు ప్రభా. నాయన నీ ఆదరణకర్తను మా కొరకు పంపించారు నాయన. నాయన ఆ బల ప్రభావంలో చేత నాయన ఈ లోకంలో మేము నాయన నీ కొరకు నమ్మకంగా బ్రతకడానికి, నీకు సాక్షులుగా బ్రతకడానికి ప్రభా నాయన తండ్రి నిన్ను గూర్చి లోకానికి ప్రకటించడానికి నాయన అంధకారంలో మరిగిపోతున్న ప్రజలకు వెలుగును ప్రసాదించి నీ నామము ప్రభా లోకమంతా ఎరుగునట్లుగాను, ప్రతి మోకాల్ని నామంలో వంగునట్లుగా, ప్రతి నాలుక నిన్ను స్తుతించినట్లుగా ప్రభా నీకు సాక్షులమై బ్రతుకున్నట్లుగా కృప చూపించమని వేడుకుంటున్నాను. ఇదే మీ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రభా నాయన నిన్ను గూర్చిన ఆశ ప్రభా, యేసును ప్రకటించాలనే కోరికను ప్రభా మెండుగా పుట్టించమని వేడుకుంటున్నాను. నాయన లోకంలో అపవాది తంత్రాలను ఎదిరించడానికి బల ప్రభావాలు పొందుకున్నట్లుగా కృప చూపించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. నాయన నాయన తండ్రి అపవాది తంత్రాలన్నీ ఎదిరించి నీ సేవను నమ్మకంగా చేయడానికి కావాల్సిన శక్తి బల ప్రభావాలు అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. ఇదిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడం మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా.
నీ కొరకే బ్రతికే భాగ్యం దయచేయండి. నీతి యథార్థతలు కలిగి జీవించడానికి సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు ప్రభా, శ్రమలో, మానసిక వేదనలలో ఉంటే ప్రభా విడిపించండి. అప్పుల నుంచి ప్రభా నాయన నాయన తండ్రి ఓ కుటుంబ సమస్యల నుంచి ప్రభా నలిగిపోతున్న బిడ్డలకు విడుదల కలుగునుగాకని ఆశిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. నీ రక్తాన్ని బిడ్డపై కప్పుచున్నాను ప్రభా నాయన. ఏసునామములో బిడ్డను ముద్రిస్తున్నాను ప్రభా నాయన. ఏమాత్రము ప్రభా కృంగిపోకుండా ప్రభా బలపరచండి నాయన. నీ ఆత్మ సహాయంతో బిడ్డలు లేవనెత్తబడడానికి కృప చూపించి మహిమ పొందుకోమని ప్రభా నాయన నీకు వందనాలు చెల్లిస్తూ ప్రత్యేకించి ప్రభా నాయన నీ సన్నిధి బిడ్డలపై ఉదయింపచేయండి తండ్రి. నాయన అవివాహితులను, బిడ్డలు లేని వారిని, చంటి బిడ్డ తల్లులను ప్రభు నీ చేతులకు, గర్భవతులను నీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. కోర్టు సమస్యలు, సరిహద్దు సమస్యలు ప్రభా, గృహాలు లేని వారు ఎన్నెన్నో సమస్యలు ప్రభా, హాస్పిటలైజ్డ్ అయిన వారు ప్రభా నన్ను దేశాల మధ్య సమస్యలు ప్రభా, సమాధానం కలుగును గాక. ఏసునామములో సమాధానం కలుగును గాక. గొప్ప కార్యములు చేసి మహిమ పొందుకు ఈ దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో మా బిడ్డలను నింపి నడిపించమని ఏసునామం నడి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.